Hello friends, welcome back to Anjana thoughts and vlogs. ఈరోజైతే మీ అందరి కోసం అందమైన ఫ్లవర్స్ తీసుకొని వచ్చానండి. చూస్తున్నారు కదా, ఈ అందమైన ఫ్లవర్స్ ఎంత చక్కగా ఉన్నాయో. మరి వీటినైతే నేను వేస్ట్ మెటీరియల్స్ నుంచి తయారు చేశానండి. మరి ఏ మెటీరియల్స్ నుంచి తయారు చేశాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో మరి జనరల్గా ఇప్పుడైతే మనకి ఫ్రూట్స్ అన్నీ యాపిల్స్ అలాంటివి ఇటువంటి నెట్ బ్యాగ్స్లో పెట్టిస్తున్నారు. మరి ఇవైతే చాలా కలర్స్లో కూడా వస్తున్నాయి కదండి. అటువంటి నెట్ బ్యాగ్స్ నేను పడేయకుండా ఈ ఫ్లవర్స్ని తయారు చేశానండి. చాలా సులువుగా మీరు కూడా తయారు చేసుకోవచ్చు. మరి దీనికి కావాల్సిన మెటీరియల్స్ కూడా మీరు ఒక్కసారి చూసేయండి. సో మరి ఇక్కడ నేను తీసుకున్నవన్నీ వేస్ట్ మెటీరియల్సే అండి. వీటి నుంచే నేను ఈ అందమైన ఫ్లవర్స్ని తయారు చేస్తున్నాను. సో అక్కడ చూస్తున్నారు కదండి, కాపర్వి స్ట్రింగ్స్ అవి కూడా నేను వేస్ట్వే అండి. దివాళీకి మనము కాకరొత్తులు కాలుస్తాం కదండి, వాటికి ఉన్న ఆ ఇనప కడ్డీలను నేను దాచిపెట్టానండి. ఇటువంటి ఫ్లవర్స్ తయారు చేసుకునేదానికి యూజ్ అవుతాయని ఉంచుకున్నాను. సో వాటితో నేను ఇప్పుడు తయారు చేస్తున్నానండి. సో మరి ముందుగా అయితే మనము ఈ ఫ్రూట్ బ్యాగ్ ఒకటి తీసుకొని దాన్ని ఫోల్డ్ చేసుకొని మనము పాంపామ్స్ అనేవి తయారు చేసుకుందాం. ఒక ఫ్రూట్ బ్యాగ్ నుంచి అయితే అండి నేను 2 పాంపామ్స్ తయారు చేసుకున్నాను. పాంపామ్స్ ఎలా తయారు చేయాలనేది అందరికీ తెలుసు కండి. సేమ్ అదే ప్రాసెస్లో మనం ఇక్కడ ఈ ఫ్రూట్ బ్యాగ్స్తో కూడా పాంపామ్స్ అనేవి తయారు చేసి చాలా చక్కగా ట్రిమ్ చేసుకున్నామంటే మనకి ఒక రౌండ్ షేప్ అనేది చక్కగా వచ్చేస్తుంది. ఈ నెట్ బ్యాగ్స్తో చాలా రకాల ఫ్లవర్స్ అయితే తయారు చేసుకోవచ్చండి. మొదటిగా మీకు ఈరోజు నేను పాంపామ్ ఫ్లవర్స్ ఎలా తయారు చేయాలి అని చూపిస్తాను. ఇంకా నేను చాలా వీడియోస్ అయితే పెడతానండి. అవన్నీ కూడా మీరు ఫాలో అయ్యారంటే తప్పకుండా మీరు బెస్ట్ ఫ్లవర్స్ అనేవి తయారు చేసుకోవచ్చండి. ఇంట్లోనే చక్కగా మీరు ఈ డెకరేటివ్ ఐటమ్స్ని మనము టీవీ దగ్గర కానీ, సెంటర్ టేబుల్ మీద కానీ, డైనింగ్ టేబుల్ మీద ఈ విధంగా మనం తయారు చేసిన ఫ్లవర్స్ని డెకరేషన్ కోసం పెట్టుకోవచ్చండి. ఫ్లవర్ వాజ్లో పెట్టామంటే ఎంతో అందంగా అచ్చం మనము బయట కొన్నవి లాగానే ఉంటాయండి. ఇక చూస్తున్నారు కదండి, ఇదే విధంగా ఎల్లో కలర్లో కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. సో మరి ఇక్కడైతే అండి మనము ఈ స్ట్రింగ్కి చుట్టడానికి ఫ్లోరల్ టేప్ అనేది కూడా దొరుకుతుందండి. కానీ ప్రజెంట్ అయితే నా దగ్గర అది లేదు కాబట్టి నేను ఇటువంటి జియో మార్ట్ నుంచి వచ్చిన ఈ కవర్ని నేను, ఈ గ్రీన్ కవర్ని కూడా నేను యూజ్ చేసుకుంటున్నానండి. ఇది కూడా ఒక వేస్ట్ మెటీరియల్ అండి. దీని నుంచి నేను స్ట్రిప్స్ లాగా తీసుకుంటున్నాను. ఇక దీంతోనే నేను ఈ ఫ్లవర్స్కి లీవ్స్ అనేవి తయారు చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఒక్కొక్క రెక్టాంగిల్ పీస్ అనేది తీసుకొని నేను లీవ్ షేప్లో నేను కట్ చేసుకుంటున్నానండి. ఇక లీవ్స్కి సైడ్లో డిజైన్ లాగా ఉంటుంది కదండి, సేమ్ అదే విధంగా మనము కట్స్ అనేవి చాలా జాగ్రత్తగా పెట్టుకున్నామంటే మనకి ఒక అందమైన ఆకులు అనేవి రెడీ అయిపోతాయండి. సో మీ దగ్గర ఎటువంటి గ్రీన్ కలర్ కవర్ ఉన్నా సరే మీరు లీవ్స్ లాగా యూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడైతే నాకు కాస్త లైట్ కలరే ఉంది కాబట్టి నేను వీటితోనే అడ్జస్ట్ చేస్తున్నాను. కానీ చాలా చక్కగా లీవ్స్ అనేవి మనము ఆ షేప్ అనేది ఇచ్చామంటే చూస్తున్నారు కదండి, చక్కటి షేప్ అనేది వచ్చింది కదా. ఇటువంటి లీవ్స్ అనేవి తయారు చేసి పెట్టుకొని ఫ్లవర్స్కి మధ్యలో మనము ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ ఒక ఫ్లవర్ వాస్కి అందమైన ఫ్లవర్స్ స్ట్రింగ్స్ మనము పెడతాం కదండి, అదేవిధంగా ఒక ఫ్లవర్స్ అన్నీ సెట్ చేసుకొని మనము ఒక స్ట్రింగ్ లాగా తయారు చేయాలండి. అవన్నీ మీకు చూపిస్తాను. సో మరి ఈ విధంగా లీవ్స్కి లైన్స్ అనేవి ఉంటాయి కదండి, వాటిని కూడా నేను ఫామ్ అయితే చేసేసాను కవర్తోనే ప్రెస్ చేసి. అలా ప్రెస్ చేయడం వల్ల మనకి చక్కగా లీవ్స్ అనేవి ఫామ్ అయిపోతాయండి. ఇక తర్వాత కాస్త మనము క్యాండిల్ పెట్టుకొని కొంచెం వేడి చేసుకున్నామంటే ఈ లీవ్స్ అనేవి చాలా స్టిఫ్గా అయిపోతుందండి. సెంటర్లో మనకి ఆ లీవ్ షేప్ అనేది కూడా వస్తుంది. సో ఈ విధంగా లీవ్స్ని అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. సో ఇప్పుడు మనము ఈ పాంపామ్స్ని ఈ స్ట్రింగ్ ఉంది కదండి ఇనుపది, దానికి మనము సెట్ చేసుకోవాలండి. ఫస్ట్కి అయితే ఒక లాంగ్ది తీసుకుందాం మనము. అంటే ఫస్ట్ ఒక లెంగ్త్ స్ట్రింగ్ తీసుకున్నామంటే వాటికే మనము ఒక్కొక్క స్ట్రింగ్ని అటాచ్ చేసుకుంటూ రావాలండి. దానికోసమే ముందు నేను ఒక పాంపామ్ని ఒక పొడవైన కడ్డీకి ఇలాగా చుట్టేస్తున్నానండి. మరి దీనికైతే గ్రీన్ టేప్ అయితే నా దగ్గర లేదు కదండి, దానికే నేను ఆ కవర్ నుంచి స్ట్రిప్ తీసుకొని టైట్గా మొత్తము ఆ స్ట్రింగ్ అనేది కనిపించకుండా మనకి కాడలాగా ఉండాలి కదండి ఫ్లవర్స్కి. సో కాడనైతే రెడీ చేసేస్తున్నానండి. మొత్తం ఈ విధంగా చుట్టుకుంటున్నాను. మీ దగ్గర ఏవి మెటీరియల్స్ అవైలబుల్ ఉన్నాయో వాటితో మీరైతే తయారు చేసుకోవచ్చండి. సో మరి ఫస్ట్ అయితే మనము ఒక లీఫ్ని కూడా దీంతో పాటే అటాచ్ చేసుకుందామండి ముందుగానే. ఇక ఆ తర్వాత మిగతా లీవ్స్ అయితే మధ్య మధ్యలో మనము ఆ ఫ్లవర్స్ని అటాచ్ చేసేటప్పుడు పెట్టుకోవాలండి. ఒక లీఫ్ మాత్రం ముందుగానే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక మిగతావి చిన్న స్ట్రింగ్స్ తీసుకొని అన్ని పాంపామ్స్ని అయితే కాడల్లాగా మొత్తం అన్నీ రెడీ చేసేసుకుంటున్నానండి. సో మనము ఇక్కడైతే 6 ఫ్లవర్స్ అనేవి తీసుకున్నాము. మీ ఇష్టం అండి, మీకు ఎక్కువ కావాలన్నా ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ ఇక్కడ ఇన్నే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, అన్నిటి నేను రెడీ చేసి పెట్టేశాను. ఇక వీటిని మనము ఈ పొడవైన స్ట్రింగ్కి ఒక్కొక్కటిగా మనము చుట్టుకుంటూ రావాలండి. మనకి ఏ ఫార్మాట్లో కావాలంటే అలా మీరు చుట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక ఫ్లవరు అంటే ఇటు ఒకటి అటు ఒకటి అలా ఆల్టర్నేటివ్గా చుట్టుకుంటూ వస్తున్నానండి. ఇక తర్వాత మనము వాటిని కాస్త వంచుకొని ఇక ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనం సెట్ చేసుకోవచ్చండి. ఇక దీంతో పాటే మనము ఫ్లవర్స్కి మధ్య మధ్యలో ఆకులను కూడా పెట్టి వాటిని కూడా చుట్టుకోవాలండి. చాలా చక్కగా మనము సులువుగా అందమైన ఫ్లవర్స్ అన్నీ రెడీ చేసుకోవచ్చండి. మరి మీకు కూడా తప్పకుండా నచ్చుతాయని అనుకుంటున్నాను. మరి ఈసారి అయితే మీ దగ్గర ఇటువంటి ఫ్రూట్ బ్యాగ్స్ ఉన్నప్పుడు పడేయకుండా మీరు కూడా ఒక్కసారి నా వీడియో పూర్తిగా చూసి ఒక్కసారి మీ ఐడియాస్తో మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా చాలా చక్కటి ఫ్లవర్స్ అనేవి పెడతానండి. ప్రతి ఒక్కటి వీడియో మీరు తప్పకుండా పూర్తిగా చూస్తారని అనుకుంటున్నాను. సో ఇక ఆల్మోస్ట్ మనకి ఈ ఫ్లవర్స్ అనేవి రెడీ అయిపోయాయండి. చూస్తున్నారు కదా, పూల గుత్తుల్లాగా మనము ఒక్కొక్కటిగా మనము సెట్ చేసుకుంటూ వస్తామండి.
మీకు ఎక్కువగా కావాలంటే ఫ్లవర్ వాజ్లో మీరు ఎక్కువ స్ట్రింగ్స్ ఇలాంటివి పెట్టుకోవాలంటే ఇటువంటి స్ట్రింగ్సే మీరు ఇంకా 2-3 తయారు చేసుకున్నారంటే అండి, మీ దగ్గర పెద్ద ఫ్లవర్ వాజ్ ఉందనుకోండి, దాంట్లో పెట్టాలంటే మీరు ఇటువంటి గుత్తులు మీరు 2-3 చేసుకున్నారంటే ఆ ఫ్లవర్ వాజ్ నిండుకు మనం పెట్టుకోవచ్చండి. చాలా అందంగా ఉంటాయి. ప్రజెంట్ అయితే నేను ఒక్కటే చేశాను కదా, సో మరి ఎక్కువ కూడా చేసుకోవచ్చండి. చాలా చక్కగా ఉంటాయి మనకి ఇంట్లో చూసుకునేదానికి. బయట మనం డబ్బులు పెట్టుకునే బదులు ఇటువంటి మనమే మన చేతులతో తయారు చేసుకున్నామంటే చాలా అందంగా కూడా ఉంటాయి కదండి. చూస్తున్నారు కదా, నేను చేశాక ఈ విధంగా ఈ పూలను సెట్ చేస్తున్నానండి. కొమ్మలుగా ఎంత బాగున్నాయి కదా, కాకులు కూడా చాలా అందంగా ఉన్నాయి. నాకైతే చాలా సులువుగా అనిపించిందండి. ఎంతో అందంగా మనము వేస్ట్ మెటీరియల్స్ నుంచి ఇలా బెస్ట్ ఐటమ్స్ తయారు చేసామంటే చాలా చక్కగా ఉంటాయి కదండి. సో మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ వీడియో చూశాక తయారు చేస్తారని అనుకుంటున్నాను. మరి నేను పెట్టిన ప్రతి వీడియోస్ మీరు తప్పకుండా చూస్తారని అనుకుంటున్నానండి.
సో మరి మీకు కూడా నా క్రియేటివిటీ నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.